హాయ్ ఫ్రెండ్స్, ఇది చెరువు అంటున్నాం కానీ చెరువు చాలా లోతులో ఉండేది. మొన్న వచ్చిన వర్షం తాకిడికి సెప్టెంబర్ రెండో తారీఖున కటిక అమావాస్య కావున సముద్రాలు, కృష్ణానది ఏరు మొత్తం వదిలేశారు. సముద్రం కటిక అమావాస్య నాడు పోటెక్కతంతో ఇక్కడ సంద్రాలు, ఏరులు అన్నీ పొంగి పొర్లాయి. ఇక్కడ మేకలు చూడండి ఎలా అవస్థలు పడుతున్నాయో. ఓ పక్క సూర్యుడు భగభగమంటున్నాడు, ఆకాశాలు విలవిలబోయి ఇక్కడ పంటలు గడ్డితో కూరుకుపోయాయండి. జనాలు ఏం చేయాలో తెలవని అస్తవ్యస్తమైన పరిస్థితి. తాడులు పచ్చటిగా ఉన్నాయి చూడండి. దూర పొలాన నీళ్లుండయి. అమ్మాటి చూడండి, నీళ్ళల్లో తేలి ఆడుకుంటూ వెళ్తున్నాడు. చెరువులు ఇట్టా అవతకు కారణం సముద్రం మామూలుగా అయితే ఎంత వరద వచ్చినా ఏమొచ్చినా లాగేస్తూ ఉంటుంది. కానీ మొన్నొచ్చిన వరద తాకిడికి సముద్రాలు, సంద్రాలు అన్నీ దేవరమైనవి. చూడండి ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ చెరువుకి నేలకి ఎంతో సంబంధం లేదు. ఈ మామూలుగా అయితే చేలు, కానీ మీరు చూడండి ఎలా ఉన్నాయో. మేకలు చూడండి.